మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ బోర్డు విలీనానికి మ్యాప్ గీసింది మేమంటున్నారు ఒకరు.
క్రెడిట్లు తర్వాత, పాలాభిషేకాల తర్వాత, ఫస్ట్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి. Thank you.
మా నాన్నగారి లేఖే అందుకు మొదటి ఆజ్యం పోసిందని చెప్తున్నారు మరొకరు.
ఆయన గారు అప్పుడున్న డిఫెన్స్ మినిస్టర్ జార్జ్ ఫెర్నాండస్ గారికి లేఖ రాయడం జరిగింది. అంతేకాకుండా
మా పార్టీ బాధ్యతగా వ్యవహరించడం వల్లనే ఈనాడు విలీనం సాధ్యమైందని వారంతా ఒకే మాటపై ఉండగా,
శాఖ మంత్రులను ktr గారు వెళ్ళి కలిసి పర్సనల్గా మోదీ గారి ప్రభుత్వంలో,
కాంగ్రెస్ నేతల పాలాభిషేకాలు మేమే చేశామంటూ ప్రసంగాలు ఇవ్వడం విడ్డూరంగా ఉందంటూ బీఆర్ఎస్ నేతలు తమ మాటలతో అదరగొట్టేశారు. విలీనంపై సంబరాలు సాగుతున్న వేళ వారు కాదు అసలు కారకులం మేమే అంటూ వారు తెరమీదికి వచ్చేగా, కష్టపడ్డది మేము, విజయం సాధించింది మేమైతే క్రెడిట్ మీకెలా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. ఏది జరిగినా అది మా విజయం అంటూ చెప్పుకోవడం అవివేకమంటూ నేతలు ఫైర్ కాగా, ఎంపీగా హాజరు కాని రేవంత్ రెడ్డి ఏం చేశారో ఇందులో తన భాగస్వామ్యం ఉందని చెప్పుకుంటున్నారు అంటూ సూటి ప్రశ్నలను సంధించేశారు బీఆర్ఎస్ నేతలు.
కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఖాతాలకు వేసుకుంటున్నది పాలాభిషేకాలు మొత్తం మేమే చేసుకుని వచ్చినాం. విచిత్రం ఏంటంటే దేశవ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం అది.
కార్యకర్తలు కానీ ప్రజలు కానీ హృదయపూర్వకంగా మన ktr అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు.
కంటోన్మెంట్ బోర్డు జీహెచ్ఎంసీ విలీనంపై అసలు రాజకీయం ఇలా మొదలైంది. ఇచ్చింది కేంద్ర బీజేపీ ప్రభుత్వం, సంబరాలు చేసింది కాంగ్రెస్ నేతలు. ఇక బీఆర్ఎస్ నేతలు ఊరికే ఉంటారా, అలా ఎలా ఊరుకుంటారంటూ నోరు తెరిచారు. కాంగ్రెస్ పార్టీ కేడర్తో పాటు నేతల సంబరాలతో ఇది మా విజయం అంటూ చెప్పుకుంటున్న వేళ ఇక credit goes to CM Revanth Reddy అంటూ నినాదాలతో అదరగొడుతుంటే అది కాదు నిజం, ఇది అసలు నిజం అంటూ బీఆర్ఎస్ నేతలు ముందుకొచ్చేశారు. క్రెడిట్ మీది కాదు మాది అంటూ అసలు మీ ప్రయత్నం ఏం చేశారో మీకు తెలుసా అంటూ విపులంగా వివరించే పనిలో పడ్డారు. కంటోన్మెంట్ విలీనంతో పాటు పలు అంశాలపై తెలంగాణ భవన్లో మీడియా సమావేశాన్ని కార్పొరేషన్ మాజీ chairman, BRS social media convener Manne Krishank నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనులను గ్రీన్ సిగ్నల్ వచ్చి సిద్ధంగా ఉంటే ఇప్పుడు వాటిని ప్రారంభించి మేమే తెచ్చాం, ఇది మా కష్టమని చెప్పుకోవడం అవివేకమంటూ క్రిషాంక్ మండిపడ్డారు. నిరుద్యోగ సమస్యలతో పాటు పలు సమస్యలు రాష్ట్రాన్ని పట్టిపీడిస్తుంటే వాటినన్నింటినీ పక్కకు పెట్టి పాలాభిషేకాలు, సంబరాలు, ఈ క్రెడిట్ మాదే అని చెప్పుకోవడం సరికాదని మొదట ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంటూ క్రిషాంక్ ఉపదేశించారు.
గతనాడు గులాబీ ప్రభుత్వంలో పలు కంపెనీల పెట్టుబడులతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు సిద్ధం చేస్తే కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తాము చెమటోడ్చి సాధించామంటూ చెప్పుకోవడం సరికాదని ఆనాడు స్పెషల్ బోర్డు సమావేశానికి సైతం ఎంపీ హోదాలో హాజరు కాని రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ క్రెడిట్ తమదేనంటూ చూడడం ఏమిటని సూటిగా ప్రశ్నించడంతో పాటు కేవలం ఒక secunderabad contonment విలీనం కాదని 62 కంటోన్మెంట్లపై కేంద్ర ప్రకటన చేస్తుందని గుర్తుంచుకోవాలని క్రిషన్ ఎద్దేవా చేశారు.
స్పష్టంగా మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో ఉన్నది. ఇది రేవంత్ రెడ్డి గారి పాత్ర. అంత స్పెషల్ బోర్డ్ మీటింగ్, దీని పేరే true extract of the special board meeting of cantonment. రక్షణ శాఖ భూముల విషయం మీద మొత్తం ఇయర్ మార్కింగ్ చేసి ఎన్ని భూములు ఉన్నాయి, ఎంత రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయించాలి అనే స్పెషల్ తీర్మానం దాంట్లో రేవంత్ రెడ్డి గారు అసలు పాల్గొనకపోతే ఇప్పుడు పాలాభిషేకాలు చేసుకుంటే ఏం లాభం, క్రెడిట్లు కొడితే ఏం లాభం?
ఇక సైలెంట్ గా ఉన్న నివేదిత సైతం ఈ రోజు విలీనంపై తన అభిప్రాయాన్ని వెల్లడించారు. విలీన అంశం ఈనాటిది కాదని, తన తండ్రి సాయన్న ఏనాడో విలీనంతోనే అభివృద్ధి సాధ్యమని ఆనాడు కేంద్ర రక్షణ శాఖ మంత్రికి లేఖ రాశానంటూ గుర్తు చేశారు. తన తండ్రి విలీనానికి ఆద్యం పోస్తే అది ఈనాటికి సాధ్యమైందని, ఆయన ఆశయం ఇన్నాళ్లకు నెరవేరబోతుందని ఆమె ఆనందం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో సైతం కంటోన్మెంటు కష్టాలు దూరం కావాలన్న ఆంక్షలు తొలగి ప్రజాపాలన సక్రమంగా సాగాలన్నా విలీనం ఒకటే మార్గం అంటూ దివంగత ఎమ్మెల్యే సాయన్న ప్రశ్నించారని, విలీనం కోసం ఆయన వెంట ఎన్నో స్వచ్ఛంద సంస్థలు నేతల సహకారం అందించారని, విలీనానికి మొదటి అడుగు వేసింది దివంగత ఎమ్మెల్యే సాయన్న అంటూ నివేదిత గుర్తు చేశారు. ఇన్నాళ్లకు విలీనంపై ప్రకటన రావడం ఆనందంగా ఉందని, ప్రజలందరికీ విలీనంలో మంచి జరుగుతుందని ఆశిస్తున్నట్లు నివేదిత స్పష్టం చేశారు.
అందుకు అందరం సంతోషం వ్యక్తం చేస్తూ దీన్ని మొదలుపెట్టిన మన బీఆర్ఎస్ ప్రభుత్వం, మన దివంగత ఎమ్మెల్యే గారు సాయన్న గారికి, అప్పుడున్న డిఫెన్స్ మినిస్టర్ జార్జ్ ఫెర్నాండస్ గారికి లేఖ రాయడం జరిగింది. అంతేకాకుండా పలుమార్లు అసెంబ్లీలో దీని గురించి మాట్లాడడం జరిగింది. అప్పుడున్న మన ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం దీనికి చాలా అనుకూలంగా ఉండి మన ktr అన్న దీని గురించి బాగా కృషి చేసి పలుమార్లు అప్పుడున్న డిఫెన్స్ మినిస్టర్స్ని కలవడం జరిగింది. వాళ్ళని
విలీనం సాధ్యమైంది తమతోనే అంటుంది కాంగ్రెస్ పార్టీ, మేమిచ్చామంటుంది బీజేపీ పార్టీ, మా కష్టానికి ఇన్నాళ్లకు ప్రతిఫలం వచ్చింది అంటుంది బీఆర్ఎస్ పార్టీ. మూడు పార్టీలు కూడా క్రెడిట్ మాదంటే మాదే అన్నట్లుగా తెలియజేస్తుండగా మరి విలీనం జరిగేది ఎప్పుడు అంటే మాత్రం నేతలంతా కూడా ఆకాశం వంక చూడాల్సిన పరిస్థితి కాగా, కేంద్ర రక్షణ శాఖ మాత్రం 2024 ముగింపు నాటికి విలీనం జరిగిపోతుందన్న ధీమాను అందిస్తుండగా, మరి ఈ క్రెడిట్ మాత్రం అందరూ తమ పార్టీ ఖాతాలో వేసుకుంటుండగా, మరి లాభం వస్తే మా కష్టమే అంటున్న నేతలు ప్రజల నుంచి ధిక్కార స్వరం వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో వేచి చూడాలి. ఆయన ఓ మాస్ ఎమ్మెల్యేగా అందరికీ పరిచయస్తుడు. కొందరితో సెటర్లు పిలుస్తూ మాట్లాడడం ఆయనకు అలవాటే. ఎవరైనా సమస్యతో వచ్చారంటే తన మాటలతో వారిని మాయ చేసి తర్వాత పరిష్కారానికి దారి చూపడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య.
ఏకంగా తమ ప్రాంతాల్లో విషసర్పాలు సంచరిస్తున్నాయంటూ పామును పట్టుకుని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు కార్యాలయానికి ప్రత్యక్షమయ్యాడో వ్యక్తి. చెత్తా చెదారంతో తమ పరిసర ప్రాంతాల్లో పాములు సంచరిస్తున్నాయని మా బాధలు చూడాలంటూ పామును ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పద్మారావు టేబుల్ ముందు ఉంచారు. మరి పద్మారావు ఏం చేశారు? ఆ పామును చూసి భయపడ్డారా? పాముతో పద్మారావు కార్యాలయానికి ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
అగో ఇది దూరం చేతి చూపిస్తేనే కొడుతున్నది. కనిపిస్తుందా? అరే అమ్మా,
సికింద్రాబాద్ ఎమ్మెల్యే టి పద్మారావు కార్యాలయానికి కొందరు వ్యక్తులు వచ్చారు. ఓ ప్లాస్టిక్ డబ్బాను తీసి పద్మారావు టేబుల్ పై పెట్టారు. అక్కడే కుర్చీలో కూర్చున్న పద్మారావు తన సెల్ ఫోన్ తీసుకుని డబ్బాకు ఫోటో తీస్తూ ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే జీహెచ్ఎంసీ అధికారులకు వీడియో కాల్ చేసి ప్లాస్టిక్ డబ్బాను చూపించారు. అప్పటి వరకు సదరు అధికారికి విషయం అర్థం కాలేదు. మీకు బుసలు కొడుతున్న పాము కనిపిస్తుందా అంటూ అధికారిని పద్మారావు అడిగి తెలుసుకున్నారు.
కనిపిస్తుందా? అరే అమ్మా, కళ్ళుంటాయా పాముకు? పాము కళ్ళుంటాయా?
సికింద్రాబాద్ నియోజకవర్గ అడ్డగుట్ట గంగపుత్ర సంఘం సమీపంలో నిర్మాణ సామాగ్రితో పాటు చెత్తా చెదారంతో స్థానిక పరిసర ప్రాంతాల్లో తరచుగా విషసర్పాలు సంచరిస్తుంటాయి. దీంతో స్థానికులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు. ఇప్పటికే పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. దీంతో సోమవారం ఓ విషసర్పం సంచరిస్తుండటంతో పామును పట్టుకుని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి అడ్డగుట్ట వాసులు సీతాఫల మండిలోని ఎమ్మెల్యే పద్మారావు కార్యాలయానికి చేరుకున్నారు. ఇక తమ బాధలు చూడండి సార్ అంటూ ప్లాస్టిక్ డబ్బాను పద్మారావు ముందు పెట్టి పామును చూపించారు. గత కొన్ని రోజులుగా తాము నివాసం ఉంటున్న పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న పామును వీడియోతో పాటు చెత్తా చెదారం వీడియోను పద్మారావుకు చూపించారు. పాముతో వచ్చిన అడ్డగుట్ట వాసన చూసి పద్మారావు ఆశ్చర్యానికి గురయ్యారు. అసలే మాస్ లీడర్ కావడంతో తన టేబుల్ పై పెట్టిన ప్లాస్టిక్ డబ్బాలో ఉన్న పామును తన సెల్ ఫోన్ లో వీడియో తీస్తూ జీహెచ్ఎంసీ అధికారులకు పరిస్థితిని వివరించారు. వెనువెంటనే స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి విషస్వరూపాల సంచారాన్ని నివారించాలని సిబ్బందికి సూచించారు. బుసలు కొడుతున్న పాముకు కళ్లుంటాయా అంటూ తన వద్దకు తీసుకొచ్చిన వారితో పద్మారావు చమత్కరిస్తూ సమస్యను దాటవేశారు.
కనిపిస్తుందా నీకు ఇది? అగో ఇది దూరం చేతి చూపిస్తేనే కొడుతున్నది. కనిపిస్తుందా? అరే అమ్మా, కళ్ళుంటాయా పాముకు? పాము కళ్ళుంటాయా?
గతంలో అల్వాల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో పాముతో వచ్చిన వ్యక్తి అధికారి టేబుల్ పై పామును వదిలి హల్చల్ చేశాడు. ఎన్నోసార్లు తమ నివాస పరిసర ప్రాంతాల్లో ఉన్న పారిశుద్ధ సమస్యను చెప్పినప్పటికీ పట్టించుకోలేదంటూ పామును అధికార టేబుల్ పై వదిలి తన కోపాన్ని ప్రదర్శించారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే కార్యాలయానికి ప్లాస్టిక్ థమ్స్అప్ బాటిల్లో పామును పట్టుకొచ్చి అడ్డగుట్ట వాసులు మరోసారి అల్వాన్ ఘటనను గుర్తు చేసినంత పనిచేశారు. అధికారి పట్టించుకోకపోతే ఓట్లు వేసి గెలిపించిన నాయకులే తమ సమస్యలు తీర్చాలన్నట్లుగా వ్యవహరించారు. కాంట్రాక్టర్ డబ్బులు రాకపోతే నా సొంత డబ్బులు ఇస్తా, కానీ పనులు మాత్రం ఆపవద్దంటూ మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే mynampally హనుమంతరావు నేరుగా రంగంలోకి దిగారు. ఇన్నాళ్లు అభివృద్ధిపై కాస్త సైలెంట్ గా ఉన్న ఆయన ఇప్పుడు కాలనీ వాసుల నుంచి వస్తున్న ఫిర్యాదులతో ఫోన్ లైన్లో కాంట్రాక్టర్కు భరోసా అందించారు. బిల్ మంజూరు కాకపోతే తన సొంత డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నానని, కానీ పనులు మాత్రం ఆపవద్దంటూ కాంట్రాక్టర్తో పాటు అధికారులకు ఫోన్ లైన్లో సూచించారు. ఆర్టీసీ కాలనీతో పాటు పలు కాలనీలో రోడ్ల కోసం బిల్లు రాకపోవడంతో కాంట్రాక్టర్ పనులు ఆపేశారు. ఈ తరుణంలో కాలనీ వాసులంతా mynampally ని కలవగా ఇక నేరుగా వారికి ఫోన్ చేసి పరిస్థితి వివరించడంతో పాటు 200% బిల్లు ఇప్పించే బాధ్యత తనదని, పలు డివిజన్లను అభివృద్ధి చేసిన ఘనత తనదంటూ తెలియజేసి వెంటనే పనులు ప్రారంభించాలంటూ హుకుం జారీ చేశారు.
పర్సనల్ గా తీసుకుపోయి కూర్చొని చేపించే బాధ్యత నీది గ్యారంటీ 100% నేను చేపిస్తా. నేను సొంత డబ్బులు కూడా ఇచ్చినా, మీకు తెలుసో లేదో కాంట్రాక్టర్లకు మీరు కనుక్కొని కావాలంటే సొంత డబ్బులు ఇచ్చి పని చేయించిన. అట్లా నేను ఉట్టిగా మాటలు చెప్పటం కాదు, నీకు 100% ఇది మాత్రం బాధ్యత తీసుకుంటా. ఆ షఫీనగర్, ఆర్టీసీ కాలనీ, హనుమాన్ నగర్ ఈ మూడు రోడ్లు కంప్లీట్ చేయాలా ప్లీజ్. ఎప్పటి వరకు చేస్తావు?
ఆ వైద్యుడు చేయబడిందంటే సగం రోగం మాయమైపోతుంది. మంచి హస్తవాసిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఎంతో మంది నిరుపేదలకు వైద్య సేవలు అందించి వారి హృదయాల్లో ప్రత్యేక గుర్తింపు పొందారు. సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని పేదవారికి కేటాయిస్తూ ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ రోహిణి ఫ్యామిలీ హెల్త్ సెంటర్ నిర్వాహకులు డాక్టర్ శంకర్రావు తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. ఆయన సేవలను కొనియాడుతూ కంటోన్మెంట్ 8వ వార్డు ప్రజలు సన్మానాలతో అభినందనలు తెలుపుతూ డాక్టర్స్ డే వేడుకలు అట్టహాసంగా జరిపారు. కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారంలో రోహిణి ఫ్యామిలీ హెల్త్ సెంటర్ నిర్వాహకుడు సీనియర్ డాక్టర్ శంకర్రావు సేవలను ప్రశంసిస్తూ బొల్లారం వాసులు ఆయనను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కొన్ని సంవత్సరాలుగా వైద్య వృత్తిలో కొనసాగుతూ వేలాది మంది నిరుపేదలకు శంకర్రావు అతి తక్కువ ఛార్జీలతో వైద్య సేవలు అందించడంతో పాటు హెల్త్ సెంటర్లను ఉచితంగా ఏర్పాటు చేసి వైద్యుడిగా ఎంతో మంది మన్ననలు పొందారు. డాక్టర్స్ డే వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో నగేష్ యాదవ్, బాలరాజ్, మధు, ధనం నవీన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ కూరగాయల మార్కెట్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పర్యటించారు. స్థానికంగా వర్షపు నీరు నిలుస్తుండటంతో వ్యాపారులు ఇబ్బందులకు గురవుతున్నారు. అజంతా స్వీట్ హౌస్ వద్ద పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. దీంతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేసి వరద నీరు నిలిచిపోకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. వర్షపు నీరు నిలిచిపోతుండటంతో దోమలు వృద్ధి చెంది రోగాల బారిన పడే అవకాశాలున్నాయని కొంతం దీపిక అన్నారు. వెనువెంటనే జీహెచ్ఎంసీ సిబ్బంది వరద నీరు నిలిచిన ప్రాంతంలో సాఫీగా వర్షపు నీరు వెళ్లేలా చర్యలు చేపట్టారు. డాక్టర్స్ డే వచ్చిందంటే చాలు ఆ నాయకుడు నిరుపేదల కొరకు తక్కువ ధరలో వైద్య సేవలు అందించే డాక్టర్ల వద్దకు వెళ్లి వారిని ప్రశంసిస్తూ సన్మానాలతో ముంచెత్తుంటారు. వైద్యుల గొప్పతనాన్ని తెలియజేస్తూ వారి సేవలను కొనియాడుతూ సత్కారాలతో అభినందనలు కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ ముంచెత్తారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లిలో పలువురు వైద్యులను ముప్పిడి మధుకర్ ఘనంగా సత్కరించారు. కొన్ని సంవత్సరాలుగా వైద్య వృత్తిలో కొనసాగుతూ నిరుపేదలకు తక్కువ ఛార్జీలతో వైద్య సేవలను అందించిన వైద్యులను సత్కరించి అభినందనలు ముప్పిడి మధుకర్ తెలిపారు. ఎంతో మంది వైద్యులు బోయినపల్లిలో పేదవారి కోసం అతి తక్కువ ఛార్జీలతో వైద్య సేవలు అందిస్తున్నారని ముప్పిడి మధుకర్ అన్నారు. బోయినపల్లికి చెందిన ప్రముఖ doctor Krishna, Bhaskar Baba, doctor Indra, doctor Prasad, doctor Jyotsna, doctor మానసలను ఘనంగా సత్కరించి జ్ఞాపికలను ముప్పిడి మధుకర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజేష్ యాదవ్, సిద్ధార్థ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వైద్యులు భగవంతుని స్వరూపమని వైద్య వృత్తిలో కొనసాగుతున్న డాక్టర్లు సేవా దృక్పథంతో పనిచేయాలని ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రంగా రవీంద్ర గుప్తా అన్నారు. డాక్టర్స్ డేను పురస్కరించుకుని కంటోన్మెంట్ 7వ వార్డు తిరుమలగిరిలో లయన్ నిర్మల నర్సింగ్ హోం డాక్టర్ను ఘనంగా సత్కరించారు. ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తూ ప్రత్యేక గుర్తింపు పొందిన వైద్యురాల్ని అభినందించారు. సెలవుతో సత్కరించి డాక్టర్స్ డే శుభాకాంక్షలు రంగా రవీంద్ర గుప్తా తెలిపారు. 7వ వార్డులో డాక్టర్ నిర్మల ఎంతో ప్రఖ్యాతిగాంచారని, ఎన్నో సంవత్సరాలుగా వైద్య వృత్తిలో సేవలను అందిస్తూ ఎంతో మంది ప్రాణాలను కాపాడగలిగారని రవీంద్ర గుప్తా అన్నారు. డాక్టర్ డే సందర్భంగా డాక్టర్ నిర్మలను సన్మానించడం తన అదృష్టమని రంగా రవీంద్ర గుప్తా సంతోషాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రాజ్ కుమార్, జార్జ్, గోపాల్, ఢిల్లీరాజు, వినోద్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మేడం గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మీరు మరిన్ని సేవలు ఇలాగే చేయాలని చెప్పేసి మా పార్టీ తరఫున, మా కార్యవర్గం తరఫున కూడా కోరుకుంటున్నాం మేడం. ధన్యవాదాలు మేడం.
కంటోన్మెంట్ 4వ వార్డు సామ్రాట్ కాలనీలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వేద పండితుల మంత్రోచ్చారాలతో సామ్రాట్ కాలనీ భక్తిమయంగా మారింది. శ్రీ నాగనాథిని రేణుకాయల్లమ్మ దత్త అనగేశ్వర సహిత శివ పంచాయతన ఆలయ వార్షికోత్సవ వేడుకలు సోమవారం ప్రారంభమయ్యాయి. 5 రోజుల పాటు ఆలయంలో విశేష పూజలు జరగనున్నాయి. సోమవారం వార్షికోత్సవ పూజలకు అంకురార్పణ జరిగింది. ఆలయ ట్రస్టీలు అధ్యక్షులు శివప్రసాద్, సెక్రటరీ రమాదేవి, గురుప్రసాద్ అనికుమార్ల పర్యవేక్షణలో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ శర్మ సారథ్యంలో రవికిరణ్ శర్మ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మొదటి రోజు గణపతి పూజ, పుణ్యావచనం, అంకురార్పణ, పంచకవ్య ప్రాసన, సర్వోతో భద్ర మండపారాధన, గణపతి హోమ పూజలు జరిగాయి. ఆలయంలో జరిగిన వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని అర్చకులు కృష్ణ శర్మ తెలిపారు. ఉన్న సమస్యను చూశారు. నేడు సమస్యను పరిష్కరించేలా మరమ్మతు పనులను చేపట్టారు. 2 రోజుల క్రితం cantonment MLA Sri Ganesh Monda division Lohianagar, Ambedkar Nagar లో పర్యటించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్డి నగేష్ లోహియానగర్ లో నెలకొన్న పలు సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. బోరు పనిచేయకపోవడంతో నీటి కష్టాలు ఎదురవుతున్నాయని శ్రీ గణేష్ కు వివరించారు. పర్యటనలో పాల్గొన్న అధికారులకు శ్రీ గణేష్ పలు సూచనలు చేశారు. వెంటనే బోరు మరమ్మతులు నిర్వహించాలని ఆదేశించారు. దీంతో సోమవారం జీహెచ్ఎంసీ అధికారులు సంబంధిత కాంట్రాక్టర్తో కలిసి మరమ్మతులను వచ్చిన బోరును పరిశీలించి మరమ్మతులు చేపట్టారు. స్థానికంగా జరిగిన పనులను సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్, సల్మాన్, శ్యామ్ సుందర్, సురేష్, రెహమాన్, మహేష్లు పర్యవేక్షించారు. అనంతరం బస్తీలో పర్యటించిన ఆర్డి నగేష్ కు పలు సమస్యలను స్థానికులు వివరించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆర్డి నగేష్ హామీ ఇచ్చారు. కలుషిత నీటి సమస్య నెలకొందని వెనువెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆర్డి నగేష్ తెలిపారు. ఎస్వీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో ఏ అకేషన్ వచ్చినా విద్యార్థులు అర్థమయ్యేలా చెప్పడంతో పాటు ఆ రోజు ప్రాధాన్యత తెలియజేస్తూ వారిలో నైపుణ్యాన్ని పెంచుతూ పలు కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆకట్టుకుంటున్నారు. డాక్టర్స్ డేను పురస్కరించుకుని ఎస్వీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హై స్కూల్లో విద్యార్థులు డాక్టర్ల ప్రావీణ్యత తెలియజేస్తూ ప్రదర్శన చేశారు. డాక్టర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయులు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎస్వీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి, పలు విభాగాల డాక్టర్లు అరుణ్ దేవ్, నితిన్ రెడ్డి, షేనా కులకర్ణిలు పాల్గొన్నారు. విద్యార్థి దశ ఎంతో కీలకమని, మంచి విద్యను అభ్యసించి తమకు ఆసక్తి ఉన్న మార్గం వైపు వెళ్లాలని సూచించారు. నేటి రోజుల్లో వైద్యుల పాత్ర ఎంతో కీలకమైందని అతిథులుగా పాల్గొన్న డాక్టర్లు వివరించారు.
ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Mrs. Gupta, we have to discuss the next step. What do you mean?
బుడిబుడి నడకల చిన్నారులు అదరగొట్టారు. వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన రాక్ స్పైర్ పబ్లిక్ స్కూల్లో చిన్నారులు పలు వేషధారణలో సందడి చేశారు. వైద్యుల గొప్పతనాన్ని తెలియజేస్తూ డాక్టర్ల పాత్రను వివరిస్తూ విద్యార్థులు పలు కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా chairman Randireddy, doctor Seshali, vice principal Smitha Antony పాల్గొన్నారు. గ్రేడ్ 4 విద్యార్థులు స్పెషల్ అసెంబ్లీ నిర్వహించారు. ప్రథమ చికిత్సపై అవగాహన కల్పించారు. డాక్టర్ల ప్రత్యేకతను తెలియజేస్తూ విద్యార్థులు చేసిన ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. విద్యార్థులు పలు వేషధారణలో డాక్టర్స్ డే వేడుకల్లో పాల్గొని వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ టీం సభ్యులు ఇక సమస్యల పరిష్కారంతో పాటు అధికారులను సన్మానించి తమ విన్నపాలను తెలియజేసే పనిలో నిమగ్నమయ్యారు. మూడో వార్డుకు చెందిన టీం సభ్యులంతా కలిసి కార్ఖానా పోలీస్ స్టేషన్ బాస్లను మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించడంతో పాటు మడ్హోడ్ ఉత్తరయ్య గుడిసెల్లో ఉన్న పలు సమస్యలను వారికి వివరించారు. బస్తీ ఫౌండర్ ఉత్తరయ్య సారథ్యంలో పలువురు కార్ఖానా సీఐని కలిసి సన్మానించడంతో పాటు తమ బస్తీలో ముఖ్యంగా సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు నిరుద్యోగ సమస్యతో పలువురు ఇబ్బందులు పడుతున్నారంటూ వివరించారు. రాత్రి సమయంలో జులాయిగా పలువురు సంచరిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని సీసీ కెమెరాల ఏర్పాట్లకు సహకరించాలంటూ సీఐకి ఉత్తరయ్య విన్నవించారు. మూడో వార్డులోని కాంగ్రెస్ టీం సభ్యులతో పాటు కాంగ్రెస్ నాయకులు పలువురు పోలీస్ స్టేషన్ ఉన్నతాధికారులను సన్మానించారు. డాక్టర్స్ డేను పురస్కరించుకుని వైద్యుల సేవలను ప్రశంసిస్తూ Vasavi clubs KCGF Secunderabad senior citizens ఆధ్వర్యంలో పలువురు వైద్యులను ఘనంగా సత్కరించి జ్ఞాపకాలను అందజేశారు. వైద్య వృత్తిలో ఎంతో మంది సేవలు అందిస్తూ ప్రాణాలను కాపాడుతున్న వారిని ప్రశంసలతో ముంచెత్తారు. గైనకాలజిస్ట్ డాక్టర్ మర్రిపల్లి సుప్రియ, అమిత్ గోయల్తో పాటు పలువురిని వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు గోపిశెట్టి గౌరీశంకర్, కార్యదర్శి Manchanpalli Amarnath, treasurer Ramulu, district incharge Manchikanti Prakash తో పాటు రాయకంటి రాజేశ్వర్లు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్ ప్రజల ఇబ్బందులను తొలగించిన పోలీసులకు బాలంరాయ్ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. బాలంరాయ్ పరిసర ప్రాంతాల్లో ఇతర రాష్ట్రం నుంచి వచ్చే ప్రైవేట్ ట్రావెల్ బస్సులను నిలుపుతుండటంతో బాలంరాయ్ వాసులతో పాటు కాలనీ వాసులు ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. బస్సులు నిలుపుతున్న పరిసర ప్రాంతాలను ప్రయాణికులు రోడ్లపై చెత్తా చెదారం వేస్తూ అపరిశుభ్రంగా మారుస్తుండటంతో ఈ మార్గం గుండా వెళ్లేవారు ఇబ్బందులకు గురవుతూ వచ్చారు. దీంతో ట్రాఫిక్ పోలీస్ కమిషనర్తో పాటు నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసీపీని కలిసి సంబంధిత సమస్యను వివరించారు. స్థానికంగా బస్సులను నిలపకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఇటుక గోపి, రమేష్, వినోద్ కుమార్, మధు, మధుసూదన్ రావు, మధున్ రావు, మహేష్, ఉమేష్ కుమార్, గిరిధారి, మాదిగ, చిన్న తదితరులు ఏసీపీని కలిసిన వారిలో ఉన్నారు. మోండా డివిజన్ లోహియా నగర్లో నెలకొన్న కలుషిత మంచినీటి సమస్యను పరిష్కరించాలని Addagutta water work section manager స్రవంతిని కాంగ్రెస్ party senior నాయకుడు బద్రీనాథ్ యాదవ్, శ్యామ్ తదితరులు కలిశారు. గత కొద్ది రోజులుగా లోహియా నగర్లో కలుషిత నీటి సమస్య నెలకొందని వారు స్రవంతి దృష్టికి తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ 7వ వార్డు ఎడ్వర్డ్ కాంపౌండ్ లో విషసర్పాల సంచారం, స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రం చేసే పనిలో కంటోన్మెంట్ పారిశుద్ధ సిబ్బంది నిమగ్నమయ్యారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత దృష్టికి ఎడ్వర్డ్ కాంపౌండ్ వాసులు తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి స్థానికంగా నెలకొన్న సమస్యను నాగినేని సరిత తీసుకెళ్లారు. సోమవారం బోర్డు సిబ్బంది ఎడ్వర్డ్ కాంపౌండ్ లో భారీగా పెరిగిన చెట్ల కొమ్మలతో పాటు చెత్తా చెదరాన్ని తొలగించారు. ఈ సందర్భంగా స్థానికులు నాగినేని సరితకు కృతజ్ఞతలు తెలిపారు. రాకేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. టీ20లో విజేతగా ఇండియా టీం నిలవడంతో బోయిన్పల్లిలో సంబరాలు అంబరానంటాయి. బోయిన్పల్లిలో పలువురు కార్మికులు ఈ మూమెంట్ ను ఎంజాయ్ చేస్తూ సంబరాలు నిర్వహించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలో జాతీయ పతాకాన్ని రెపరెపలాడిస్తూ పతాకం రంగులతో కూడిన కేక్ను కట్ చేసి సంబరాలను క్రికెట్ ప్రేమికులు నిర్వహించారు. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకొని విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. సంబరాల్లో కాశీ, ప్రభాకర్, అంజీ, వెంకటేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.